ముస్లిం వంచనతో దగా చేస్తున్న కూటమి నేతల కుట్రలను వ్యతిరేకిస్తూ టీడీపీ జనసేనకు చెందిన 300 ముస్లిం కుటుంబాలు వైఎస్ఆర్సీపీలో చేరారు. వైఎస్ఆర్సీపీ మైనారిటీ నేతలు సయ్యద్ షఫీ అహ్మద్ ఖాద్రి, ఎస్కే బాబు, ఎస్ ఖాదర్ బాషా ఆధ్వర్యంలో మంగళవారం సాయంత్రం పద్మావతిపురంలోని భూమన నివాసం వద్ద ఈ కార్యక్రమం చేపట్టారు. వీరికి ఎమ్మెల్యే భూమన కరుణాకర రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భూమన ముస్లింలను ఉద్దేశించి మాట్లాడుతూ ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేసేందుకు కుట్ర చేస్తున్న బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల కూటమిని చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ ముస్లింల రిజర్వేషన్లను రద్దు చేయాలని చూస్తున్నారని, అన్నదమ్ముల్లా కలిసిమెలిసి జీవిస్తున్న మనల్ని వేరు చేసే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేయాలని చూస్తున్న ఎన్డీఏ కూటమికి ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నారు. ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పోలింగ్ బూత్లకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఎమ్మెల్యేగా భూమన అభినయ రెడ్డిని, ఎంపీగా డాక్టర్ మద్దిల గురుమూర్తిని గెలిపించాలని కోరారు. ముస్లింల సంక్షేమానికి నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తున్న ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుందని చెప్పారు. జగనన్న ప్రభుత్వం ముస్లింలకు అన్ని వేళలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరం వైఎస్ఆర్సీపీ మైనారిటీ నేతలు ఎస్కే బాబు, సయ్యద్ షఫీ అహ్మద్, ఖాదర్ బాషా మాట్లాడుతూ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ముస్లింల సంక్షేమాన్ని గుర్తించి 4% రిజర్వేషన్లు కల్పించిన ఘనత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డికే దక్కిందన్నారు. తండ్రి స్ఫూర్తితో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లింలను అక్కున చేర్చుకొని 4% రిజర్వేషన్లను అమలు చేస్తున్నారని తెలిపారు. ముస్లింలను రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి బాటలో పయనింపజేస్తున్నారని పేర్కొన్నారు. కుట్రపూరిత వంచనతో ముస్లిం రిజర్వేషన్లను ఎత్తివేస్తామని చెబుతున్న బీజేపీతో టీడీపీ, జనసేన వంతపాడుతున్నారని ధ్వజమెత్తారు. ముస్లింలను చంద్రబాబు తోఫా అడుక్కోమని చెబుతున్నాడని దుయ్యబట్టారు. సేమియా, నెయ్యి ప్యాకెట్లు ఇస్తామంటే ఇంతకంటే దారుణం మరొకటి లేదన్నారు. చంద్రబాబు వస్తే ముస్లింలు స్వేచ్ఛగా బతికే పరిస్థితి ఉండదని, తిరుపతిలోని యావత్ ముస్లింలు మేల్కొని ముస్లిం మైనారిటీ కుటుంబాల అభ్యున్నతికి, భవిష్యత్తు తరాల బాగు ఆకాంక్షిస్తూ వైఎస్ఆర్సీపీకి అండగా నిలిచి ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మైనారిటీ నేతలు చాంద్ బాషా, ఎస్ఎం బాషా, షేక్ మహమ్మద్ తౌషిత్, ఎన్టీ ఖాదర్, నాజీరా, షకీలా, షర్మిల, రహీమా పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, కరుణాకర్ రెడ్డి అన్న నాయకత్వం, వర్ధిల్లాలి అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి ముద్దు బిడ్డ అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి ముద్దు బిడ్డ అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, తిరుపతి అభివృద్ధి అభినయ్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కరుణాకర్ రెడ్డి అన్న నాయకత్వం. జితాయింగే జితాయింగే हमें किसको डालेंगे अम्मा वोट? हमें किसको डालेंगे अम्मा वोट? हराएंगे, हराएंगे।
తిరుపతి పట్టణంలో ముస్లింలకు మరింత మంచి చేద్దాం, మంచి చేయటానికి కపటం లేకుండా మా అభినయ్ మీకు ఖచ్చితంగా అతనితో పాటు నేను తోడుగా ఉండి నేను కృషి చేస్తాను. ఈ రోజున ప్రతిరోజు మోడీ తన ప్రధానమైన ఉపన్యాసాలలో ముస్లింలకు రిజర్వేషన్ అన్నది అపచారం, ముస్లింలను రెండవ తరగతి పౌరులుగానే ఉంచాలి అనని పదే పదే ప్రతి మీటింగులోనూ మాట్లాడుతున్నాడు. అత్యంత అవమానకరమైనటువంటి విషయం. 1000 సంవత్సరాలుగా ముస్లిం సోదరులు సోదరిమణులంతా కూడా భారతదేశంలో భారత మాత బిడ్డలుగా వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి జీవించి మతం ఏదైనా కూడా అందరము ఒకటి అన్నటువంటి రీతిలో పెరుగుతున్నటువంటి వాళ్ళల్లో చిచ్చు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ఎన్డీఏ కూటమిని ఓడించాల్సినటువంటి బాధ్యత ఉంది అని ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం మత పెద్దలందరూ కూడా ఫత్వాను జారీ చేసినందుకు వాళ్లకు శిరస్సు వంచి నేను నమస్కరిస్తున్నా. ఇది అవసరం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాను గుర్తుకు ఓటు వేయమని పెద్దలందరూ కూడా చెప్పినటువంటి మాట తిరుపతిలో మారు మ్రోగాలి, మారు మ్రోగి ఈ రోజున ఈ ప్రతిపక్ష ఎన్డీఏ కూటమిని చిత్తు చిత్తుగా ఓడించాలి. ఇంతకుముందే బాబు చెప్పినట్టుగా ముస్లింలు 20,000 మంది ఉన్న ఓటింగ్ కు సరిగ్గా మీరు రాకపోతే ప్రత్యర్థి గెలిచే అవకాశం ఉంది. ముస్లింలకు మీకు మీరే అన్యాయం చేసుకునే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకూడదు. కేవలం ఇలాంటి మీటింగులకు రావటం కాదు, మీరు వెళ్ళవలసింది పోలింగ్ బూతులకు. పోలింగ్ బూతులకు వెళ్ళి తాను గుర్తుకు ఓట్లు వేసి కూటమికి వెన్నులో బాకుపడాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను మిమ్మల్ని ఇక్కడ చిన్నపిల్లలు కాకుండా మిగతా వాళ్ళందరూ ముందే షఫీభాయ్ చెప్పాడు అందరూ చేతులెత్తమని కాదర్ భాష. నేను చెప్తున్నా, మాకు ఓటు ఉన్న ప్రతి ఒక్కళ్ళము పోలింగ్ బూతులకు వెళ్లి తీరుతున్నాము, అల్లాకి కసమని చేతులు ఎత్తవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఓటున్న ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తండి. ఒక్కొక్కరు.